జగన్మోహన్ రెడ్డి గారు చాలామందిని మోసం చేశారు. బట్ నేను ఎక్స్పెక్ట్ చేయలే అసలు ఇప్పటి వరకు ఈవిడ్ని కూడా మోసం చేశారా ఈ రకంగా. అంటే సొంత తల్లిని చెల్లిని అక్రమంగా సంపాదించినటువంటి ఆస్తులు వాటాలకు వచ్చినటువంటి అందరినీ కూడా ఆయన పక్కకు తోసేశారు, మెడబట్టుకుని బయటికి గెంటేశారు. బట్ నేనైతే నెవర్ ఎక్స్పెక్టెడ్ అసలు ఇలా జగన్మోహన్ రెడ్డి గారు ఈవిడ్ని కూడా అసలు మోసం చేశారు అంటే ఊహించడం కూడా కష్టమైపోతుంది. ఒకసారి ఎవరు ఏంటనేది నేను ఒకసారి ఆమె ఇంటర్వ్యూలో మాట్లాడింది ఒకసారి మీకు వినిపిస్తామని.
చేస్తున్నా బాగున్నాయి. నాకు జగన్ గారు ఫోన్ చేసినప్పుడు, అక్క నేను సెలబ్రిటీ సీఎం అయితే నీకు పది కోట్లు ఇస్తున్నాక, నీకు ఎమ్మెల్యే సీటు కూడా ఇస్తాక అన్నాడు. ఇందాక ఒక్క రూపాయి కూడా వేయలేదు. ఏదైనా
అర్థమైందా? లోకులు కాకులు అని చెప్పి ఆంటీ అని చెప్పేసి ఆమె సినిమాలు రివ్యూలని అయ్యని ఇవన్నీ చెప్పుకుంటూ ఉండేది. ఆవిడకి జగన్మోహన్ రెడ్డి గారు ఒకరోజు ఎర్లీ మార్నింగ్ ఫోన్ చేసి, అక్క నేను సీఎం అవ్వగానే నీకు ఒక పది కోట్లు డబ్బులు ఇస్తా, ఆ తర్వాత ఎలక్షన్స్లో నీకు పోటీ చేయడానికి ఎమ్మెల్యే సీట్ ఇస్తా అని చెప్పారట. కానీ తర్వాత ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయట్లేదట. కొంచెం మాట్లాడేది విందాం ఒకసారి.
పద్ధతి ఏదైనా నాన్న పేరు ఎక్కడైనా వేస్తున్నా, అందరికీ బాగానే చేస్తున్నా, బాగున్నాయి. నాకేం చేయలే అమ్మ మన పుట్టినరోజుకు హ్యాపీ బర్త్డే అని చెప్తే ఈ ఫోన్ నెంబర్ రాంగ్ నెంబర్ అంటే నాకు ఎంత గుండె చచ్చి వాడెవరో నేను
విన్నారా? ఆమె ఆయన పుట్టినరోజుకి ఫోన్ చేస్తే ఈ ఫోన్ నెంబర్ రాంగ్ నెంబర్ అని చెప్పి పెట్టారట. అమ్మగా నాకెంత ఇది బాధగా ఉంటుందమ్మా, నిన్ను నన్ను మోసం చేశారు ఇలాగే, అసలు మీరే చెప్పండి అని చెప్పి పాపం ఎంత బాధపడుతుందో చూడండి.
తొక్కల సేము పైన పట్టారా లోపల పట్టారా దోసుకుని దోసుకుని పబ్లిక్ సర్వెంట్ చేయండి.
అబ్బా బాబు ఎంత మాట అనేసింది ఒకసారి.
పబ్లిక్ సీఎం పోస్ట్ ఎందుకున్నా మీరు ఏనా?
ఎందుకున్నారు? పైన పటారం లోన లోటారం. ఆఖరికి ఆవిడకి కూడా అర్థమైపోయింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే సీట్ ఇస్తాననో, ఇంకొకటనో, ఎంపీ సీట్ ఇస్తాననో, మినిస్టర్ చేస్తాననో, ఎమ్మెల్సీ ఇస్తాననో, ఇంకా చాలా రకాలుగా చాలామంది నాయకులతో వాళ్ళ జీవితాలతో ఆడుకున్నారు. ఎస్పెషల్లీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతోమంది జీవితాలు రాజకీయంగా మొత్తం సమాధి కట్టేశారనే చెప్పాలి. అంత దారుణమైనటువంటి పరిస్థితులు. జగన్మోహన్ రెడ్డి గారిని మెప్పించడం కోసం మిగతా నాయకులు మా అంటే మాట్లాడినటువంటి భాష, వాళ్ళు చేసినటువంటి చేష్టలు ఈరోజు వాళ్ళెవ్వరూ గెలవకపోవటానికి ప్రధాన కారణం ఆ భాష, ఆ మాటలే. జగన్మోహన్ రెడ్డి గారు ఆ పక్కనున్నా సరే, ఆ పక్కన స్టేజ్ మీద మాట్లాడుతున్నటువంటి రైమ్లో కూడా ఆయన చూసి హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అలాంటిది కూడా ఈరోజు వాళ్ళ పరిస్థితి ఏంటో చూసాం. అంటే అంత హ్యాపీగా ఫీల్ అయినటువంటి వ్యక్తి ఈరోజు వాళ్ళ పరిస్థితికి ఎంకరేజ్ చేశారనమాట. ఎమ్మెల్యేలు మీరు ఎలా మాట్లాడితే, వీళ్ళని ఎలా తిడితే, వీళ్ళని ఎలా, నేను చెప్పింది కాదు, చాలామంది నాయకులు వైఎస్ఆర్సీపీ నుంచి వచ్చినటువంటి నైంటీ పర్సెంట్ నాయకులు అందరూ కూడా ఇదే మాట చెప్పారు.
జగన్మోహన్ రెడ్డి గారికి ఎదుటి వ్యక్తుల్ని, పవన్ కళ్యాణ్ గారిని కానీ, చంద్రబాబు నాయుడు గారిని కానీ, లోకేష్ గారిని కానీ ఇష్టం వచ్చినట్టు తిడతా ఉంటే ఆయనకి చాలా హ్యాపీ అట. ఒకవేళ నువ్వు తిట్టకపోతే నీకు ఈ మంత్రి పదవి లేదు, నీకు జగన్మోహన్ రెడ్డి గారితో కలిసేటువంటి అవకాశం లేదు, నీకు నీ నియోజకవర్గంలో ఎటువంటి పనులు అవ్వవు, మీరు తిడతారా లేదా అని చెప్పి ఫోన్లు చేసి మరి మాట్లాడినటువంటి సందర్భాలు కూడా చాలా ఉన్నాయట. అలాంటి నాయకులు చాలామంది బయటకు వచ్చారు. ఆయన్ని ఆయన సాటిస్ఫై చేయలేక, ఇష్టానుసారం మాట్లాడలేక, ప్రజలతో చీత్కారాలు పొందలేక, అటు వాళ్ళ నియోజకవర్గాల్లో సరిగ్గా పనులు చేయించుకోలేక చాలామంది బయటకు వచ్చినటువంటి పరిస్థితి. ఆఖరికి లోకులు కాకి కాకులాంటికి కూడా పది కోట్లు ఇస్తానని, ఎమ్మెల్యే సీట్ ఇస్తానని చెప్పుకొచ్చారట. మరి ఇది ఎంతవరకు న్యాయం జగన్మోహన్ రెడ్డి గారని ఆవిడ అడుగుతుంది. ఆఖరికి పైన పటారం లోన లోటారం తప్ప ఏమీ లేదు. ఆవిడ ఫోన్ చేస్తే కనీసం హ్యాపీ బర్త్డే చెప్దామంటే కూడా వినిపించుకునేటువంటి పరిస్థితి లేదట. ఇది నిజంగా దారుణం. ఆవిడని మరి గతంలో ప్రచారంలో కూడా వాడుకున్నారేమో నాకైతే తెలియదు. చాలామంది సెలబ్రిటీస్ వచ్చారు. ఆ సెలబ్రిటీస్లో పాపం ఆవిడని కూడా మరి ఏ రకంగా ప్రచారం చేయించారో కానీ ఇప్పుడు మరి ఆమెను ఇలా గాలికి వదిలేస్తే ఆమె భవిష్యత్తు ఏంటి? మీరు ఇచ్చేటువంటి పది కోట్లు ఓకే, అప్పుడు ఏదో వరద బాధితులకి కోటి రూపాయలు ఇచ్చినట్టున్నారు. ఆ వర ఇవే ఇంకంతవరకు రాలా. మరి అలాంటిది ఇక్కడ లోకల్ కాకి లాంటివి పది కోట్లు ఇస్తానంటే అవి ఎప్పుడు వచ్చానో ఏ రకంగా వచ్చానో మనకు అర్థమే కాదు ఇక.